అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్ తోటి, అలానే మన కరువు స్కేల్ అనేది రెండు సైడ్లు ఎలా యూజ్ చేసి కట్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా క్లాత్ అయితే డబుల్ ఫోల్డింగ్ పైన ఉందండి. ఇలా ఎల్ స్కేల్ వల్ల యూజ్ ఏంటి అంటే మనకు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకోవచ్చు అండి. మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది ఎల్ స్కేల్ వల్ల యూజ్ అయితే. ఇప్పుడు వచ్చేసి మీరు ముందుగా అయితే నార్మల్గా మనం టేప్ తోటి హ్యాండ్ హైట్ కొలుచుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే బ్లౌజ్ యొక్క హ్యాండ్ తోటైనా సరే ఈ విధంగా చూపిస్తాను చూడండి. కింద పావించి అయితే వదిలేసుకోండి. మనం హ్యాండ్ ఉల్టాయించుకున్న పైపింగ్ వేసుకున్నా కూడా పావించు ఖర్చు కోసం అయితే పడుతుందండి. ఇలా నీట్గా చూడండి హ్యాండ్ హైట్ పెట్టేసుకొని దాని తర్వాత హాఫ్ ఇంచు పైన షోల్డర్ దగ్గరికి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో తీసుకొని ఖర్చు వచ్చేసి మన చాయిస్ అండి. 1, 1.5 ఇంచు, 2 ఇంచెస్, 2.5 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. మన క్లాత్ని బట్టి లేదంటే వాళ్ళు పెట్టమన్న దాన్ని బట్టి అయినా తీసుకోవచ్చు. ఇలా అయినా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే చూడండి కింద పావించుకి ఏ విధంగా వదిలేసి స్ట్రైట్గా లైన్ పెట్టేసుకొని పైన హ్యాండ్ అనేది ఇలా నీట్గా సర్దేసుకోవాలండి. ఇలా నీట్గా పట్టుకొని ఆ భుజం దగ్గర కుట్టు అయితే ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత చంక దగ్గరికి ఎగ్జాక్ట్ కుట్టు దగ్గరకు ఒకటి, మళ్ళీ మనకు పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసుకోండి. మనం ఎందుకంటే జాయింటింగ్ చేసినప్పుడు ఆ హాఫ్ ఇంచ్ అనేది మనకు సరిపోతుంది. ఈ విధంగా అయితే ఈజీగా ఇలా కూడా మనం వాళ్ళ సైజ్ హ్యాండ్ ఎలా అయితే ఉందో ఆ విధంగా అయితే హ్యాండ్ యొక్క డౌన్ గిన అన్నీ పెట్టుకోవచ్చు అండి. లేదు అంటే ఇందాక చూసినట్టుగా, లేదు వచ్చేసి ఇప్పుడు చూడండి టేప్ తోటి అయినా సరే మనం భుజం దగ్గర కుట్టుకున్న కుట్టు ఉంటుంది అక్కడ నుండి కింది వరకు హ్యాండ్ పొడవు అయితే మీకు ఎంత అయితే వస్తుందో ఈ విధంగా పెట్టేసుకోండి. ఆ వచ్చిన పొడవును మనం దానిపైన కింద పావించుకు వదిలేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకొని పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా ఈ విధంగా హ్యాండ్ యొక్క లూజ్ కూడా మనం మామూలుగా ఈ విధంగా చూసేసుకుంటే సరిపోతుందని టేప్ పెట్టుకొని చూసారు కదా ఎంతైతే మీ హ్యాండ్ లూజ్ వస్తుందో అంత హ్యాండ్ మార్కింగ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా మన ఇష్టం అండి, మీరు 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ అది మీ చాయిస్ అండి. డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టేసుకోండి. లేదు మనకు 3.5 వద్దు వాళ్ళ సైజు బ్లౌజ్ ప్రకారం పెట్టాలి అనుకున్నా కూడా ఆ మార్కింగ్ బేస్ చేసుకొని లైన్ డ్రా చేసుకున్నా సరిపోతుందండి. చూసారా మనకి ఎగ్జాక్ట్గానే వచ్చింది 3.5 ఇంచులకైతే. చూసారా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్ కొలుచుకోండి. మీరు షోల్డర్ దగ్గర జాయింటింగ్ ఉంటుంది అక్కడ నుండి మన చంక దగ్గర కుట్టు వేసుకునేంత వరకు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకుంటే మనకు చంక యొక్క లూజ్ అయితే తెలిసిపోతుందండి. మీరు ఎవరి సైజు కొలవాలి అనుకున్నా ఇదే విధంగా కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు అక్కడ నుంచి మనకు ఆమ్ రౌండ్ ఎంత అయితే వచ్చిందో దాన్ని ఈ విధంగా టేప్ క్రాస్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా చూసుకోండి. 2 ఇంచులకు ఒక మార్కింగ్, తర్వాత 1 ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఆ 2 ఇంచుల నుంచి మన ఆర్మ్ రౌండ్ వరకు ఈ విధంగా టేప్ పెట్టేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే మనం చిన్న కరువు షేప్ ఇచ్చుకుంటే మనకు హ్యాండ్ అయితే కటింగ్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కరువు స్కేల్ వచ్చేసింది కదా, చాలా బాగా ఈజీగా హ్యాండ్స్ అయితే ఏ కొలతలు లేకున్నా కూడా చిన్న చిన్న మార్కింగ్ చేసేసుకొని ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు అని. చూసారా, మనం ముందుగా మనం భుజం దగ్గర 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ పెట్టేసుకొని కింద ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడికి సెట్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకొని ఆ స్కేల్ అయితే మనం చేయితోటి ఇట్లా పట్టేసుకొని చిన్నగా లైన్ డ్రా చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ చిన్న ముడత కూడా లేకుండా ఈజీగా మనకు కొత్త వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. హ్యాండ్ కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు ఈ స్కేల్ అయితే యూజ్ అవుతుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్ హైట్ ఆర్మ్ రౌండ్ చూసుకున్నారనుకోండి, మీరు ఈజీగా ఈ స్కేల్ యూజ్ చేసి అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా ఇలా డ్రా చేసేసుకుంటే హ్యాండ్ అయితే మార్కింగ్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మీకు ఇంకొక మోడల్ ఎలా అంటే, ఇప్పుడు ఈ కరువు స్కేల్ నేమ్స్ తోటి కట్ చేసాం కదా, ఇప్పుడు రివర్స్లో ఎలా కట్ చేసుకోవాలో చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, సేమ్ మనకు ఇందాక ఏవేవైతే హ్యాండ్ హైట్లు ఉన్నాయో సేమ్ అవే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్ హైటు, హ్యాండ్ యొక్క లూజు, హ్యాండ్ డౌన్ ఎంత ఉంది, మనకు ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, అన్నీ ఫస్ట్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. అందుకే నేనైతే క్లియర్గా ఏం చూపించకుండా ఫాస్ట్గా గీసేస్తున్నాను. చూసారు కదా, లైన్స్ అయితే ఈ విధంగా నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కొంతమందికి రైట్ హ్యాండ్ తోటి కట్ రైట్ సైడ్, కొంతమందికి లెఫ్ట్ సైడ్ పెట్టుకుని అయినా సరే కట్ చేసుకునే అలవాటు ఉంటుంది కదా, అందుకోసమే రెండు విధాలుగా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇందాక అటు సైడ్ ఉండి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా పేర్లు ఉన్న సైడు, ఇప్పుడు వచ్చేసి మనకు రివర్స్లో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ సేమ్ అటు ఎలా అయితే మనము మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో హ్యాండ్ మార్కింగ్ అయితే చాలా ఈజీగా ఉందండి. ఇలా కొత్త వాళ్ళకి ఎవరికైనా హ్యాండ్ కటింగ్ రాదు అనుకునే వాళ్ళు ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుందండి. తీసుకోండి, తీసుకుంటే మీకు కూడా ఈజీగా హ్యాండ్ కర్వ్ అనేది కూడా ఈజీగా వచ్చేస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ తోటి అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం చంక యొక్క లోతు అయితే తీద్దామండి. ముందుగా మార్కింగ్లు అయితే ఈ విధంగా చిన్న చిన్న పీస్ కట్ చేసేసుకోండి. హ్యాండ్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని నార్మల్గా రోజు ఎలా అయితే మార్కింగ్ చేస్తామో అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ 1 ఇంచుకు మార్కింగ్ చేసి మన ఆర్మ్ రౌండ్ నుంచి మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని 3/4 ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు స్కేల్ తీసుకోండి. మనకు స్టార్టింగ్లో చిన్న కట్ చేసామా లేదా అన్నట్టుగా చిన్న పీస్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కొంచెం లోతు తీసేటప్పుడు మాత్రం స్కేల్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి నేను ఎలా అయితే అడ్జస్ట్ చేశానో ఆ విధంగా కొంచెం కొంచెంగా మార్కింగ్ చేస్తే సరిపోతుంది. చూసారా, పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.